Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళా గురించి, అక్కడ జరిగిన చాలా వింత సంఘటనల గురించి మనం చాలా వీడియోల్లో చాలా సంఘటనల గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే ఈరోజు మీ అందరి ముందు ఒక అఘోర గురించి, ఆయన మహిమల గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ స్వామిని చూస్తే ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు ఈయన దైవాంశ సంభూతుడు అని. స్వయంగా ఆ మహాశివుడే భూమి మీదకు ఈయన అవతారంలో వచ్చాడా అన్న అనుమానం కలుగుతుంది. ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్లో కుంభమేళ చాలా అట్టహాసంగా నిర్వహించబడుతుంది. ఎటు చూసినా కీర్తనలు, భజనలు, తోరణాలు, భక్తుల కిటకిటలు, ఇలా అంతా కూడా శోభాయమానంగా వెలిగిపోతుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు అక్కడ గంగలో స్నానం చేసి దేవుని దర్శనం చేసుకుని అక్కడ ఉన్న స్వాముల దగ్గర నుంచి ఆశీర్వాదం అందుకుని తిరిగి వెళుతున్నారు. అయితే మీకు ముందే చెప్పినట్టు ఒక అఘోర స్వామి గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఆయన పేరు భైరవనాథ్. ఆయన రూపం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఒంటి నిండా బూడిద, శరీరమంతా కపాలమాలను ధరించి, చేతిలో త్రిశూలంతో, పెద్ద పెద్ద కళ్లతో నిజంగా శివుడిలాగానే కనబడతాడు ఈ స్వామి భైరవనాథ్. ఆయన నడుస్తూ వస్తూ ఉంటే అందరూ చుట్టూ ఉన్న జనం ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. కొందరు ఆయన పాదాలకు నమస్కరిస్తున్నారు, కొందరు ఆయన దగ్గరకు రావడానికి కూడా భయపడుతున్నారు. నెమ్మదిగా స్వామి భైరవనాథ్ గంగానది వైపుగా వెళ్ళాడు. అక్కడ లోపల దిగి స్నానం చేశాడు. అక్కడ చూస్తే స్వయంగా గంగానదే స్వామిని ఆహ్వానించినట్టుగా ఆ అలలు వస్తున్నాయి. ఆయన చుట్టూ చాలామంది గుమిగూడి ఉన్నారు. అయితే ఇంతలో హఠాత్తుగా కొంతమంది పోలీసులు ఆయన వైపు వచ్చారు. పోలీసులు రావడంతో అక్కడి వాతావరణం అంతా కూడా మారిపోయింది. కానీ భైరవనాథ్ మాత్రం భయపడలేదు, మామూలుగానే ఉన్నాడు. పోలీసులు అక్కడున్న ప్రజలకి ఈ స్వామిని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పారు. అంతే, ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఆ స్వామి ఎవరు? పోలీసులు ఆయనను ఎందుకు అరెస్టు చేస్తామన్నారు? ఈ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టుగా స్వామి గంగానదిలో స్నానం చేసి బయటకు వస్తుండగా అకస్మాత్తుగా పోలీసులు ఆయనను చుట్టుముట్టారు. అక్కడ ఉన్నవారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఈలోగా ఇన్స్పెక్టర్ అక్కడ ఉన్న వాళ్లతో ఈ స్వామిని అరెస్టు చెయ్యబోతున్నాం అని చెప్పాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ కోపంగా ఆ సాధువుతో, మీరిక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. అంతేకాకుండా ఆయన ఆ సాధువుతో, మీకు తెలీదా, మోసం చేయడం, మూఢనమ్మకాలను వ్యాప్తి చేయడం చట్టరీత్యా నేరం అని గట్టిగా అరిచాడు. భైరవనాథ్ తన ప్రశాంతమైన స్వరంతో ఇలా జవాబిచ్చాడు.
నేను నా సాధన మాత్రమే చేసుకుంటున్నాను. గంగామాతతో తప్ప మరెవరితోనూ నేను మాట్లాడింది లేదు అన్నాడు. పోలీసులు ఒక్క క్షణం ఆగి ఇక ఆలస్యం చెయ్యకుండా ఆ సాధువును జనం మధ్య నుంచి తమ వాహనంలోకి తీసుకెళ్లిపోయారు. ప్రజలు గట్టిగా అరుస్తున్నా వినిపించుకోకుండా పోలీసులు అతనిని తీసుకెళ్లిపోయారు. భైరవనాథ్ కూడా అసలు ప్రతిఘటించకుండా అలాగే పోలీసులతో పాటు వెళ్ళిపోయాడు. అయితే ఆ స్వామిని లాక్కెళ్లడం గంగానదికి నచ్చినట్టు లేదు. ఉవ్వెత్తున అలలు ఎగిసి పడుతున్నాయి. అక్కడ జనాలు కొందరు ఈయన సాధారణ సన్యాసి కాదు, ఈయన స్వయంగా ఆ శివుని రూపం అయి ఉంటాడు అని ఆయనను అరెస్టు చేసిన పోలీసులు పెద్ద పొరపాటు చేశారు అని అనుకుంటున్నారు. ఈ సంఘటన అక్కడ ఉన్న వాతావరణాన్ని పూర్తిగా మార్చేసింది. పోలీస్ జీప్లో అఘోరి భైరవనాథ్ ఎంతో ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. ఈ లోకానికి అవతల ఎక్కడో ఉన్నట్టుగా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆయనను అరెస్టు చేసిన ఇన్స్పెక్టర్ పేరు రాథోడ్. కఠినత్వానికి డ్యూటీకి పెట్టింది పేరు. ఆయన భైరవనాథ్ వైపు చూసి, మీలాంటి వారు మతం పేరుతో అమాయకులను మోసం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడిక అన్ని నిజాలు చెప్పడానికి సిద్ధంగా ఉండండి అన్నాడు. భైరవనాథ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. జీపు జైలు వైపు వెళుతూ ఉండగా మధ్యలో రాథోడ్ సన్యాసిని పదే పదే ప్రశ్నిస్తున్నాడు. మీరు ఇప్పటి వరకు ఎంతమందిని మోసం చేశారు? ఎవరి ప్రోద్బలంతో ఇదంతా చేస్తున్నారు అని. కాని భైరవనాథ్ ఏమీ సమాధానం చెప్పలేదు. తన చుట్టూ జరిగే సంఘటనలు తనపై ఎలాంటి ప్రభావం చూపడం లేదు అన్నట్టుగా అలా మౌనంగా కూర్చున్నాడు. అయితే అసలు ఇన్స్పెక్టర్ రాథోడ్కి ఈ అఘోర మీద ఇంతలా అనుమానం ఎందుకు కలిగింది? ఆయనకు ఎటువంటి ఫిర్యాదులు అందాయి? వాటిని గురించి గుర్తు చేసుకోసాగాడు. ఆయనకు ఒక సమాచారం అందింది. కుంభమేళాలో ఒక అఘోర ప్రజలను మోసం చేస్తున్నాడని వార్తలొచ్చాయి. భైరవనాథ్ అనే సన్యాసి అక్కడ గంగానదిలో పూజల పేరుతో ప్రజల నుంచి డబ్బు, ఆభరణాలు తీసుకుంటున్నాడని పలువురు యాత్రికులు ఫిర్యాదు చేశారు. తమ పిల్లల వైద్యం కోసం సన్యాసికి భారీ మొత్తంలో డబ్బులు చెల్లించారని కొందరు మహిళలు ఆరోపించారు. తనను ధనవంతుడిని చేస్తాననే నెపంతో సన్యాసి తన ఆస్తిని లాక్కోవడానికి ప్రయత్నించాడని ఒక వ్యక్తి పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదుల ఆధారంగా పోలీసులు వచ్చి భైరవనాథ్ని అరెస్టు చేశారు. అలా వారు జైలులోకి ప్రవేశించిన తర్వాత భైరవనాథ్కి ఒక గదిని కేటాయించారు. సన్యాసిని అక్కడ ప్రధాన కారాగారంలో ఉంచారు. అక్కడ బాగా చీకటిగా చల్లగా ఉంది. లోపలకు వెళ్లిన వెంటనే భైరవనాథ్ కళ్ళు మూసుకుని ఒక మూల కూర్చున్నాడు. జైలులోని ఇతర ఖైదీలు అతన్ని వింతగా చూడ్డం మొదలుపెట్టారు. కొందరు గుసగుసలాడుకుంటున్నారు. ఈలోగా ఇన్స్పెక్టర్ రాథోడ్ తన కింది స్థాయి సిబ్బందితో మాట్లాడుతూ, ఏదేవైనా సరే ఈ మనిషి నుంచి మనం నిజం రాబట్టాలి. ఇతను మామూలు మోసగాడిలా కనిపించడం లేదు. అతని ప్రశాంతత నన్ను మరింత కలవరపెడుతోంది. భైరవనాథ్ అసలు ప్రతిఘటించలేదు. కళ్ళు మూసుకుని లోతైన ధ్యానంలో మునిగిపోయాడు.
ఆయన ధ్యానంలో మునిగిపోయిన తర్వాత ఆయన చుట్టూ ఏదో తెలియని కాంతి వ్యాపించి ఉంది అని అక్కడ ఉన్న గార్డు చెప్పాడు. అంతేకాదు, ఎప్పుడూ గోలగోలగా ఉండే ఆ జైలు భైరవనాథ్ రాగానే నిశ్శబ్దంగా మారిపోయింది. అయితే అక్కడ కొందరు సన్యాసి గాలిలో తేలడం చూశామని చెప్పారు. ఇవన్నీ పోలీస్ అధికారులు అస్సలు నమ్మలేకపోయారు. కానీ వారు కూడా ఏదో అసాధారణమైన అనుభవాన్ని అనుభవిస్తున్నారు. మహాకుంభమేళాలో సన్యాసి భైరవనాథ్ని అరెస్టు చేశారనే వార్త ఎంతో వేగంగా చుట్టుపక్కలంతా వ్యాపించింది. పోలీసుల తీరును ప్రజలు తప్పుబడుతున్నారు. భైరవనాథ్ ఎంతో మహిమగల సాధువని, ఎన్నడూ ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించలేదని, ఆయనని అరెస్టు ఎలా చేస్తారని ప్రశ్నిస్తున్నారు. అందులో ఉన్న ఒక మహిళ మీడియాతో మాట్లాడుతూ, ఆయన కేవలం శివనామాన్ని మాత్రమే జపిస్తూ ఉండేవాడని, అతను దొంగ అయితే అయితే కొందరు మాత్రం పోలీసుల చర్యను సమర్థిస్తున్నారు కూడా. వారి ప్రకారం ఒకవేళ భైరవనాథ్ ఏ తప్పు చెయ్యకపోతే, అతను నిర్దోషి అయితే అది నెమ్మదిగా రుజువవుతుంది. అయితే జైల్లో మాత్రం భైరవనాథ్ ప్రశాంతంగా సమాధానంగా ఉన్నాడని ఒక వ్యక్తి చెప్పాడు. ఇన్స్పెక్టర్ రాథోడ్ మనసులో ఎన్నెన్నో ప్రశ్నలు మొదలవుతున్నాయి. వారి మాటలు విన్న తర్వాత నేను చేసింది తప్పా అని ఆలోచించుకోసాగాడు. ఆయన మనసులో కూడా ఈ వ్యక్తి నిజంగా చెడ్డవాడైతే ఇంత ప్రశాంతంగా ఎలా బ్రతకగలడు అని అనుకున్నాడు. దీని గురించి మరింతగా పరిశోధించాలి అనుకున్నాడు. అక్కడ జైలు ఆవరణంతా చీకటి, నిశ్శబ్దంతో నిండిపోయింది. నెమ్మదిగా సమయం గడుస్తుంది. ఆ రాత్రి సమయం జైలులోని ఖైదీలంతా తమ తమ స్థానాల్లో ఉన్నారు. అఘోరి భైరవనాథ్ తన ప్రదేశంలో ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. ఆ గది అంతా కూడా చాలా చీకటిగా ఉంది. ఒక చిన్న కిటికీ నుండి చంద్రుని నుంచి వచ్చే వెలుతురు తప్ప. అయితే అక్కడ సెల్లో ఉన్న మిగతా ఖైదీలు గుసగుసలాడుకుంటున్నారు. ఇది నిజమేనా? ఇతను అఘోరీనా? అవును, అఘోరీలకు అతీంద్రియ శక్తులుంటాయని అంటారు, నిజమేనా అని మాట్లాడుకుంటున్నారు. ఈ విషయాల మధ్య భైరవనాథ్ చాలా ప్రశాంతంగా ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. నుదుటిపై విభూది, మెడలో నర్ముండమాల వేసుకుని కదలకుండా అలానే కూర్చున్నాడు. ఈ లోకం నుంచి తనను తాను వేరు చేసుకున్నట్టు అనిపించింది అక్కడి వారికి. అయితే ఉన్నట్టుండి ఆ గదిలో వాతావరణం మారడాన్ని గస్తీ కాసే పోలీస్ గమనించాడు. అతనికి ఒక సన్నటి ప్రతిధ్వని వినిపించింది. ఆ ప్రతిధ్వని ఒక మంత్రంలా ధ్వనించింది. ఆ సైనికుడు భయంతో తన పక్కన ఉన్న అతనితో, ఈ శబ్దం విన్నావా అని అడిగాడు. నిజానికి అతనికేమీ వినబడలేదు. వెంటనే ఆ పోలీస్ కొంచెం ధైర్యం కూడగట్టుకుని ఆ గదిలోకి వెళ్ళాడు. లోపల భైరవనాథ్ చుట్టూ ఒక సన్నని కాంతి వ్యాపించి ఉండడం గమనించాడు. ఆ కాంతితో ఆ గదిలోని చీకటి గోడలు మెరుస్తున్నాయి. భైరవనాథ్ ధ్యానంలో మునిగిపోయాడు. ఇదంతా ఇలా ఉండగా మరోపక్క ఆ ఇన్స్పెక్టర్ రాథోడ్కి భైరవనాథ్ మీద చెప్పలేనంత కోపం లేస్తుంది. అసలు ఈ వ్యక్తి ఎందుకు మౌనంగా ఉన్నాడో నాకు అర్థం కావడం లేదనుకుంటూ రాథోడ్ స్వయంగా వెళ్లి అతని సెల్ని పరిశీలించారు.
అయితే రాథోడ్ భైరవనాథ్ సెల్ దగ్గరకు వెళ్లి చూడగా అక్కడ సన్యాసి చుట్టూ వ్యాపించిన సన్నటి కాంతిని చూశాడు. రాథోడ్ ఒక్కసారిగా వణికిపోయాడు. సన్యాసి శక్తికి తనను అటువైపుగా లాగుతున్నట్టుగా అనిపించింది. రాథోడ్ నెమ్మదిగా ధైర్యం కూడగట్టుకుని భైరవనాథ్ను మీరెవరు అని అడిగాడు. మీరు నిజంగా ప్రజలను మోసం చేశారా, లేదా ఇదంతా ఏదైనా మాయా అని అడిగాడు. అప్పుడు భైరవనాథ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో అద్భుతమైన తేజస్సు కనిపించింది. భైరవనాథ్ గంభీరమైన స్వరంతో, నేను అందరిలోనూ ఉన్నాను. మీరు నన్ను అడుగుతున్న ప్రశ్న సమాధానం మీరే కనుక్కోండి అన్నాడు. ఈ సమాధానంతో రాథోడ్ అయోమయానికి గురయ్యాడు. అతను సన్యాసిని మరింత ప్రశ్నించడానికి ప్రయత్నించాడు. కానీ అతను మళ్లీ ధ్యానంలో మునిగిపోయాడు. అర్ధరాత్రి అయింది. జైల్లోని ఖైదీలందరూ నిద్రలోకి జారుకున్నారు. కానీ జైలు దగ్గర నిలబడి కాపలా కాస్తున్న పోలీసుకు ఇంకా భయం భయంగానే ఉంది. ఈలోపు అకస్మాత్తుగా జైలు లోపల పెద్ద శబ్దం వచ్చింది. గోడల వెనక ఏదో పడిపోయినట్టుగా అనిపించింది. ఆ సైనికుడు రాథోడ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, అక్కడ ఏదో జరుగుతుంది, నాకు భయంగా ఉంది, ఆ సెల్ లోపలి నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి అని చెప్పాడు. మిగతా పోలీసులు వెంటనే ఆ గది వద్దకు చేరుకున్నారు. అక్కడ సీన్ చూసి వారందరూ భయంతో కంపించిపోయారు. సెల్ లోపల భైరవనాథ్ ధ్యానంలో ఉండగా అతని చుట్టూ ప్రకాశవంతమైన కాంతి వెదజల్లుతోంది. గదిలో ఏదో కంటికి కనిపించని శక్తి ఉన్నట్టు వాళ్లకనిపించింది. జైల్లోని ఖైదీలందరూ భయంతో గదిలోకి చూస్తున్నారు. అఘోరి భైరవనాథ్ ధ్యానంలో లీనమయ్యాడు. వారి చుట్టూ కంటికి కనిపించని శక్తి కనిపించింది. అక్కడ ఉన్న ఎంతో కరడుగట్టిన ఖైదీలు ఇప్పుడు చాలా సున్నితంగా మారిపోయారు. వారు భైరవనాథ్ దగ్గరకు వచ్చి తమ కష్టాలను మొరపెట్టుకుంటున్నారు. తమ పాపాలను తొలగించమని వేడుకుంటున్నారు. ఎంతో కఠినమైన ప్రవర్తనకు పేరుగాంచిన ఇన్స్పెక్టర్ రాథోడ్ ఈ సంఘటనతో చలించిపోయారు. ఆయన స్వయంగా ఎవరి మనిషి అనుకున్నాడు. వెంటనే ఆ సన్యాసిని అడిగాడు, ఇక్కడేం జరుగుతోంది అని. వెంటనే భైరవనాథ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో చాలా ప్రశాంతత కనిపించింది. మీరు చూసేది మీలో ప్రతిబింబం, భయం మీ ఊహ, మరియు మీరు చూసే కాంతి సత్యం అన్నాడతను. అప్పటి వరకు భయం లేకుండా తిరిగిన ఖైదీలు చాలా భయపడిపోయారు. దీంతో జైలు వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఇంతకుముందు ఆయనను ఎగతాళి చేసిన ఖైదీలు ఇప్పుడు ఆయనను భక్తి శ్రద్ధలతో చూస్తున్నారు. రాథోడ్ ఎలాగైనా సరే ఈ వ్యక్తి గురించి మరింత సమాచారం సేకరించండి అని మిగతా వాళ్ళకి ఆర్డర్ వేశాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో, ఇవన్నీ ఎలా చేస్తున్నాడో మనం తెలుసుకోవాలి. జైల్లోని ఈ మంచి వాతావరణం అక్కడ ఉన్న అందరినీ మార్చేసింది. ఖైదీలు, పోలీసులు, చివరకు ఇన్స్పెక్టర్ రాథోడ్ గుండెల్లో ఇప్పుడు భయం పుట్టుకొచ్చింది. అయితే భైరవనాథ్కి ఈ అద్భుత శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అనే పెద్ద ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు.
రాథోడ్ భైరవనాథ్ గతం గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన అసిస్టెంట్కు ఆర్డర్ ఇచ్చాడు. మహాకుంభ్ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళండి, ఈ వ్యక్తి గురించి మొత్తం సమాచారాన్ని సేకరించండి అని చెప్పాడు. అప్పుడే తన గదిలో ధ్యానం చేస్తున్న సన్యాసి తన ఆంతరంగిక ప్రయాణానికి బయలుదేరాడు. ఈ ధ్యానంలో ఆయన గత విశేషాలు వెల్లడయ్యాయి. భైరవనాథ్ ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి అతను ఆధ్యాత్మికత వైపు మళ్లాడు. గంటల తరబడి అడవిలో ఒంటరిగా కూర్చుని ధ్యానం చేసేవాడు. గ్రామస్తులు అతన్ని వింతగా చూసేవారు. కానీ అతనిలోని శాంతి, పట్టుదల అతన్ని ఎల్లప్పుడూ ప్రత్యేకం చేశాయి. ఒకరోజు ఒక సన్యాసి వారి గ్రామానికి వచ్చాడు. సన్యాసి భైరవనాథుడిని గుర్తుపట్టి, నువ్వు మామూలు బిడ్డవి కాదు, ప్రపంచం మొత్తాన్ని మార్చే శక్తి లోపల ఉంది, మీరు శివుడి మార్గాన్ని అనుసరించాలి అని చెప్పాడు. ఆ రోజున భైరవనాథ్ సన్యాసితో హిమాలయాలకు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అక్కడ కఠినమైన తపస్సు చేశాడు. హిమాలయాలలో తీవ్రమైన చలిలో కేవలం బూడిద, మూలికలతోనే జీవనం సాగించేవాడు. అతని అచంచల సాధన అతనికి అతీంద్రియ శక్తిని తీసుకొచ్చింది. కానీ ఇదంతా శివుడికి తన పూర్తి అంకితభావం, సేవ కోసం చేశాడు. హిమాలయాలలోని ఓ గుహలో ఎన్నో ఏళ్లపాటు నిరంతరాయంగా ధ్యానం చేశాడు. అతని ఆరాధన ఎంత తీవ్రంగా ఉందంటే శివుడే స్వయంగా అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. భైరవనాథునితో శివుడన్నాడు, నీవు చేసిన సాధన ఇది మీకోసం మాత్రమే కాదు, ప్రపంచ శ్రేయస్సు కోసం. నీవు నాకు మార్గదర్శివి. చీకట్లో సంచరిస్తున్న వారికి దారి చూపించావు. కాని మార్గం కష్టమని గుర్తుంచుకో. పరమశివుడు అతనికి అనేక శక్తులను ప్రసాదించాడు. మానవాళి శ్రేయస్సు కోసం భైరవనాథ్కు అవసరమైనప్పుడల్లా శివుడే వారితో ఉంటాడు. భైరవనాథ్ గతం యొక్క ఈ రహస్యం నెమ్మదిగా రాథోడ్కు తెలిసిపోయింది. రాథోడ్ సహాయకుడు మహాకుంభంలోని సాధువు గురించి ఆరా తీయగా గత పదేళ్లుగా మహాకుంభమేళాలో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ భైరవనాథ్ పాల్గొంటున్నాడని తెలిసింది. కానీ ఆయన ఎవరితోనూ ఏమీ అడిగేవాడు కాదట. ఆయన శివుని మాత్రమే ఆరాధిస్తారని, నిజమైన హృదయంతో తన వద్దకు వచ్చేవారికి సహాయం చేస్తారని అక్కడి ప్రజలు చెప్పారు. తనను మోసం చేశారని ఆరోపించిన మహిళలు ఇప్పుడు తాము ఎలాంటి నేరం చేయలేదని చెబుతున్నారు అని సహాయకుడు చెప్పాడు. బహుశా ఆ రాత్రి మనం పొరపాటు చేసి ఉండవచ్చు అన్నాడు రాథోడ్. ఆ జైల్లో మరో మిస్టరీ ఘటన చోటు చేసుకుంది. భైరవనాథ్ ధ్యానంలో కూర్చుని ఉండగా అకస్మాత్తుగా జైలు లోపల దివ్య పరిమళం వ్యాపించింది. ఖైదీలు, సైనికులు ఆ పరిమళానికి ఏదో పుణ్యక్షేత్రానికి చేరుకున్నట్టుగా భావించారు. భైరవనాథ్ చుట్టూ ఒక అద్భుతమైన కాంతి వ్యాపించడాన్ని రాథోడ్ మరోసారి గమనించాడు. సన్యాసి వెనుక నిలబడి ఉన్న శివుని ప్రతిమను చూశాడు. భైరవనాథ్ సాధారణ వ్యక్తి కాదని రాథోడ్ ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకున్నాడు.
మరుసటి రోజు ఉదయం ఇన్స్పెక్టర్ రాథోడ్ భైరవనాథ్ ముందుకెళ్లి, నేను జీవితాంతం నియమాలు చట్టాలు పాటించాను. ప్రపంచంలో మంచి చెడుల మధ్య వ్యత్యాసం ఉందని నేను ఎల్లప్పుడూ నమ్ముతాను. కేవలం న్యాయరేఖ మాత్రమే మనం గీయగలం. కానీ మీరు నాకు ఒక కొత్త సత్యాన్ని నేర్పించారు. అసలు మీరు ఇక్కడ ఎందుకున్నారో చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు భైరవనాథ్ దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, ఇది నేను వెళ్లే మార్గంలో భాగం కాబట్టే ఇక్కడికి వచ్చాను. నేను ఎవరి ఆదేశానుసారం ఇక్కడికి రాలేదు. కానీ నా డ్యూటీ కోసం వచ్చాను. శివుడు చీకట్లో ఉన్నవారికి దారి చూపించే శక్తిని నాకిచ్చాడు. ఈ సత్యాన్ని మీరు కూడా అంగీకరించండి. ఈ శక్తి మీలో కూడా ఉంది అన్నాడు. భైరవనాథుని శక్తులు, అతని దివ్య వ్యక్తిత్వం ముందు జైలులో ఆయన మీద అందరికీ ఉన్న సందేహాలు క్రమేపీ మాయమయ్యాయి. పోలీసులు, ఖైదీల మనసులో ఆయన పట్ల గౌరవం పెరగడం మొదలైంది. జైలులో ఖైదీల ప్రవర్తన నాటకీయంగా మారడం ప్రారంభమైంది. గతంలో ఖైదీలు ఒకరితో ఒకరు గొడవ పడేవారని, ఇప్పుడు ఆ ఖైదీలందరూ సైలెంట్గా ఉంటున్నారని చెప్పారు. కొందరు ఖైదీలైతే ధ్యానం కూడా చేస్తున్నారు. ఈ మార్పును గమనించిన రాథోడ్, ఈ వ్యక్తి సామాన్యుడు కాదు, ఈయన వలన మన జైలు వాతావరణం మారిపోయింది. అయితే ఒకరోజు రాత్రి జైలులోని ఖైదీలందరూ నిద్రపోతున్న సమయంలో అకస్మాత్తుగా జైలంతటా గంటల శబ్దం ప్రతిధ్వనించింది. ఆ గొంతు ఎంతో మధురంగా ఉందంటే అందర్నీ మంత్రముగ్ధుల్ని చేసింది. భైరవనాథ్ చుట్టూ ప్రకాశవంతమైన కాంతి మళ్లీ వ్యాపించింది. ఈసారి వెలుతురు ఎంత బలంగా ఉందంటే ఆ వెలుగుకు జైలు గోడలు కూడా బంగారు రంగులో కనిపించాయి. మరుసటి రోజు ఉదయం రాథోడ్ భైరవనాథ్ని, ఇదంతా ఎలా చేశారు మీరు అని అడిగాడు. భైరవనాథ్ చిరునవ్వు నవ్వి, ఇది ఆరంభం మాత్రమే, ప్రతి ఆత్మలో ఈ శక్తి ఉంది అన్నాడు. దాన్ని మేల్కొలపాల్సిన బాధ్యత మీపై ఉంది అన్నాడు. రాథోడ్ ఇప్పుడు తనలో మార్పును పసిగట్టారు. ఇంతవరకు తాను విస్మరించిన ఒక పెద్ద సత్యం ముందు నిలబడుతున్నట్టుగా అతనికి కనిపించింది. భైరవనాథ్ రహస్య శక్తులు మరియు జైలులో మార్పుల వార్తలు పూర్తిగా అక్కడ వ్యాపించాయి. ఇంతకు ముందు వరకు ఆయనను వ్యతిరేకించిన చాలామంది ఇప్పుడు ఆయనను దేవుని రూపంగా భావించడం ప్రారంభించారు. ఇంతలో ఓ మహిళ జైలుకు వచ్చింది. యాభై ఏళ్ల వయసున్న ఆమె ముఖంలో తీవ్ర ఆందోళన కనిపించింది. భైరవనాథ్ను కలవాలి అని జైలు అధికారులను అడిగింది. నేను వారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలి అని చెప్పింది. రాథోడ్ మహిళను లోపలికి పిలిచాడు. తన పేరు సావిత్రి అని, భైరవనాథ్ గతంలో తనను మోసం చేశాడని ఆరోపించిన వ్యక్తిని తానేనని, కానీ ఇప్పుడు తాను నిజం చెప్పాలనుకుంటున్నానని ఆమె అన్నారు. సావిత్రి తన కుమారుడి పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పింది. డాక్టర్లు ఇక కష్టం అనే సమాధానం చెప్పడంతో భైరవనాథ్ సాయం కోరి వచ్చింది.
తన కుమారుడికి ఏ డాక్టర్ చికిత్స చెయ్యలేదు, కానీ ఆయన బూడిదతోనే చికిత్స చేశారు అని చెప్పింది. ఇది అద్భుతం కాదని యాదృచ్ఛికమని అనుకున్నాను. అందుకే నేను వారిని మోసం చేశారని ఆరోపించాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, శివుడి అనుగ్రహమంతా ఆయన ద్వారా నా కుమారుడికి చేరింది అని చెప్పింది ఆ మహిళ. సావిత్రి వాంగ్మూలం విన్న రాథోడ్ ఇతర అధికారులు షాక్కి గురయ్యారు. రాథోడ్ భైరవనాథ్ని అడిగాడు, దీని గురించి ఇంతకు ముందు ఎందుకు చెప్పలేదు అని. భైరవనాథ్ ప్రశాంతంగా అన్నాడు, నిజం నిరూపించవలసిన అవసరం నాకు లేదు. భైరవనాథ్ నిజానిజాలు ఇప్పుడు అందరికీ స్పష్టమయ్యాయి. ఆయనను జైలు నుంచి విడుదల చేయాలని ఆదేశాలు వచ్చాయి. కానీ దానితో సమాజం పట్ల అతని విధులకు పరీక్ష కూడా ప్రారంభం కాబోతోంది. భైరవనాథ్ను జైలు నుంచి బయటకు తీసుకువచ్చినప్పుడు బయట ఆయన కోసం భారీ సంఖ్యలో జనం ఎదురు చూస్తున్నారు. వారిలో కొందరు మద్దతుదారులు, కొందరు విమర్శకులు ఉన్నారు. ఈ సన్యాసి నిజంగా దివ్యశక్తులతో సమృద్ధిగా ఉన్నాడా లేక అదంతా ఫేకా అని అనేక మంది ప్రజల మనసులో మెదులుతూనే ఉంది. జైలు వెలుపల ఉన్న ఒక ప్రభావవంతమైన మత నాయకుడు భైరవనాథ్కు సవాలు విసిరాడు. మీరు నిజంగా శివభక్తుడైతే, అతని అనుగ్రహం మీపై ఉంటే దానిని నిరూపించండి అన్నాడు. బలాన్ని చూపించడం అవమానం, కానీ అది సమాజ ప్రయోజనం కోసమైతే నేను సవాలును స్వీకరిస్తాను అన్నారు భైరవనాథ్ ప్రశాంతంగా. భైరవనాథ్ను ఒక పేద గ్రామానికి తీసుకుని వెళ్లారు. ఆ ప్రాంతమంతా కూడా తీవ్రమైన అంటువ్యాధి విజృంభిస్తోంది. గ్రామస్తులు సాయం చేయాలని వేడుకున్నారు. భైరవనాథ్ గ్రామంలోకి ప్రవేశించి తన సాధన ద్వారా నీటిని ఔషధంగా మార్చాడు. అది తాగాలని ఆదేశించారు. కొద్ది రోజుల్లోనే గ్రామం మంచిగా అవడం మొదలుపెట్టింది. ఈ సంఘటన తర్వాత భైరవనాథ్ పట్ల ప్రజలకున్న నమ్మకాన్ని మరింత బలపరిచింది. ప్రజలు ఆయనను సన్యాసిగానే కాకుండా శివుని దూతగా భావిస్తారు. ఆ గ్రామంలో తన మొదటి పరీక్షను విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత భైరవనాథ్ మహాకుంభకు వెళ్లి తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు ఈ రిటర్న్ వారికే కాదు, కొత్త ఆశలకు చిహ్నంగా మారిన వేలాది మందికి దక్కింది. భైరవనాథ్ మహాకుంభం వైపు వెళుతున్న కొద్దీ పెద్ద సంఖ్యలో అనుచరులు ఆయనను అనుసరిస్తున్నారు. భైరవనాథ్ మహాకుంభానికి తిరిగి వచ్చినప్పుడు అతని ఉనికి మొత్తం అక్కడి జాతర వాతావరణాన్ని మార్చేసింది. సాధువుల సభలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. పలువురు మత పెద్దలు ఆయనను ఆహ్వానించారు. భైరవనాథ్ పెద్ద వేదికపై నుంచి ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. శక్తి సాధనలను కేవలం స్వయం పురోభివృద్ధికి మాత్రమే కాకుండా యావత్ సమాజ శ్రేయస్సుకు వినియోగించాలని ఆయన అన్నారు. ఇది మానవాళి యొక్క అంతిమ మతం. శివుడి మార్గం కూడా అదే బోధిస్తుంది. మహాకుంభలో ఆయన బోధనలు ప్రజల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకొచ్చాయి. గంగానది ఒడ్డున భైరవనాథ్ కొన్ని ప్రత్యేక పూజలు చేశారు.
ఇందులో వేలాది మంది పాల్గొన్నారు. ఈ ఆచారం ఆధ్యాత్మిక శుద్ధి కోసం మాత్రమే కాదు, సమాజానికి కొత్త దిశను ఇవ్వడానికి. మహాకుంభమేళా ముగిసింది, కానీ భైరవనాథ్ ప్రయాణం మాత్రం ఇంకా ముగియలేదని చెప్పాడు. లోకంలో అజ్ఞానం ఉన్నంతకాలం ఇది ఆరంభం మాత్రమే అన్నాడు. అన్యాయం, బాధ ఉన్నంత వరకు నా కర్తవ్యం ముగియదు. శివుడి అనుగ్రహం అవసరమైన అన్ని ప్రదేశాలను సందర్శిస్తాను. మహాకుంభమేళ ముగిసిన తరువాత భైరవనాథ్ తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాడు. ఇప్పుడు అతని అనుచరుల సమూహం చాలా పెద్దది. వారిని ఆపడం అసాధ్యం. కానీ అతని ముందు చివరి సవాలు ఉంది. ఈలోగా భైరవనాథుడు గంగానది ఒడ్డున నిలబడి ఆ మహాశివుడిని ప్రార్థించాడు. అప్పుడు అక్కడ ఆకాశంలో దట్టమైన మేఘాలు కనిపించాయి. పిడుగుల ఉరుముల మధ్య వారి చుట్టూ ఒక దివ్యకాంతి వెలగడం మొదలైంది. అప్పుడు శివుడు స్వయంగా ప్రత్యక్షమై భైరవనాథుడిని ఆశీర్వదించాడు. మీరు నా నిజమైన అనుచరులు అని చెప్పాడు శివుడు. భైరవనాథుడు శివుణ్ణి అడిగాడు, స్వామి, నేనేనా? నేను నీ అవతారమా అని. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, నీవు నా అవతారం కాదు, నా దూతవి అన్నాడు. ప్రతి మనిషి నాలో ఒక భాగం. శివుడి దర్శనం, ఆయన ఆశీస్సుల అనంతరం భైరవనాథ్ తన అనుచరులనుద్దేశించి ప్రసంగించారు. మనందరికీ దైవత్వం ఉంది. పరమశివుడు అన్ని చోట్లా ఉన్నాడు మరియు మనమందరం అతనిలో భాగం. ఈ ప్రపంచాన్ని మన కర్తవ్యం మరియు మన పనుల ద్వారా మాత్రమే మెరుగుపరచగలం. ఈ ఆచారం తర్వాత భైరవనాథ్ తన అనుచరులకు వీడ్కోలు పలికారు. ప్రతి మనిషి తన అంతరంగిక శక్తిని గ్రహించవలసిన సమయం ఆసన్నమైందని అన్నారు. ఆయన నెమ్మదిగా అందరికీ వీడ్కోలు చెబుతున్నారు. ప్రజల హృదయాలు బరువెక్కిపోయాయి. అసలైన శక్తి తనలోనే ఉందని భైరవనాథ్ ప్రయాణం రుజువు చేసింది. ఆయన జీవితం మానవాళికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఆయన బోధనలు ఇప్పటికీ కోట్లాది మంది హృదయాల్లో సజీవంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది? క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.